మీ మతంలోనే అయ్యప్పమాల, భవానీమాల, శివమాలలు వేసుకున్న అన్నదమ్ములని మీ ఇంటికి తీసుకెళ్లి నాటుకోడిని కోసి ప్రేమగా పులుసు వండి పెడితే తింటారా అని అడిగాను. అప్పుడు ఆ పెద్ద ఆయన కోపంగా తినరు అన్నాడు. నేను అడిగాను, ఎందుకు తినరు అని. దేశం భారతదేశంలో పుట్టి ఆ మాత్రం తెలియదా నీకు అని గద్దించాడు. నేను అడిగాను, నాకు తెలుసు, తెలియనిదేమైనా ఉంటే చెబుతారని అడుగుతున్నాను, చెప్పండి అన్నాను. అప్పుడు ఆ పెద్ద ఆయన ఇలా అన్నాడు, ఎవరైనా నిష్టలో ఉంటే దీక్షలో ఉంటే తినకూడనివి కొన్ని ఉంటాయి. నేను అన్నాను, మరి తినకూడని ఎవరైనా పెడితే పెట్టిన వాడికి వాడి పిల్లల పిల్లలకు శాపం. మళ్ళీ నేను అన్నాను, ఒకవేళ తింటే తిన్నవాడి దీక్ష పాడైపోతుంది. అప్పుడు అన్నాను నేను, పెడితేనేమో శాపం వస్తుంది, తింటేనేమో దీక్ష పాడవుతుంది అంటున్నావు. 21 రోజు 41 రోజు దీక్షలో ఉంటేనే, నిష్టలో ఉంటేనే తినకూడనివి కొన్ని ఉంటాయని, పెడితే శాపం వస్తుందని, ఒకవేళ తింటే దీక్ష పాడైపోతుందని అంటున్నావే. మరి క్రైస్తవుడు బాప్తిసం ద్వారా జీవితకాలం నిష్టలో దీక్షలో బతుకుతున్నాడు. మేము కూడా తినకూడనివి రెండున్నాయి. ఒకటి విగ్రహముల ముందు బలిగా అర్పించింది, రెండు నైవేద్యములుగా సమర్పించింది. అది తింటే మా నిష్ట పాడైపోతుంది, మా దీక్ష పాడైపోతుంది. దీక్ష పాడైపోతుంది, నిష్ట పాడైపోతుందని మీ ప్రసాదం తినట్లు మేము. కానీ మీ ఇంటికి పిలిచి మీ కారంతో భోజనం పెట్టిన సంతోషంగా భోజనం చేస్తాం, మేము సంతోషంగా భోజనం చేస్తాం. ఇది క్రైస్తవ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హాయ్ అండి. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి ఎవరిని తప్పు పట్టడానికి కాదు. సో పాస్టర్ గారు చెప్పిందంతా నాకు చాలా బాగా నచ్చింది. ఆయన అడిగింది కరెక్టే, కానీ నా ఉద్దేశం నేను చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, తప్పుగా అర్థం చేసుకోకండి. ఒక మనిషి వేద మంత్రాలతో ప్రమాణం చేసి 41 రోజులు నేను నిష్టగా ఉండగలను అని మాలేస్తాడు. ఆ 41 రోజులు సన్నీటి స్నానం తెల్లవారుజామున చేసి సూర్యోదయం అవ్వకుండా పూజ చేసుకుని అల్పాహారం తీసుకుని రుచి లేని వంటలు ఉప్పు కారం నూనె తగ్గించి అందులో మళ్ళీ ఉల్లిపాయలు ఇటువంటి ఏం లేకుండా అసలు రుచి లేని వంటలు తింటూ ఒంటిపూట భోజనం చేస్తూ చాలా కష్టాలు పడతారు 41 రోజులు. అంత నిష్టగా చేసిన తర్వాత 41 రోజులు అవగానే తన నార్మల్ లైఫ్లోకి తను వచ్చేస్తాడు. ఒక మనిషి ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు సంథింగ్ తనకు తెలుసో తెలియకో ఏదో ఒక తప్పు ఏదో ఒక చోట చేస్తాడు, అది కామన్. అలా చెయ్యకుండా ఉండడానికి, అది తప్పకుండా ఉండడానికి దేవుడున్నాడనే నిష్టతోటో లేక తనకు తాను వేసుకున్న శిక్షో ఈ మాలాధారణ చేస్తారు. సో అది తప్పని మీకు అనిపించవచ్చు, కానీ దాన్ని ఎవరు నేను చెప్తున్నాను, ఒక్క మాలాధారణ చేసిన వాడు 41 రోజులు అలా నిష్టగా ఉంటాడు, ఉండగలనని నమ్మకం ఉంటేనే మాల వేస్తాడు. ఈ విషయాన్ని పక్కన పెడితే ఆయన చెప్పారు కదా, 41 రోజులున్న వాళ్ళే తినకపోతే జీవితాంతం నిష్టగా ఉండి మేమెందుకు తింటాము అంటున్నారు కదా, అది ఓకే, నేను ఒప్పుకుంటాను. అలా జీవితాంతం నిష్టగా ఉండగలరా? ఒకవేళ ఉంటే క్రిస్టియన్సే అంత నిష్టగా ఉంటే ఈ సినిమాలు ఏమైపోతున్నాయి, ఈ సీరియళ్ళు ఏమైపోతున్నాయి, ఈ దుకాణాలన్నీ ఏమైపోతున్నాయి, ఈ మందు దుకాణాలు, సిగరెట్ దుకాణాలు ఇవన్నీ ఏమైపోతున్నాయి? నా ఫ్రెండ్స్లోనే ఉన్నారు సిగరెట్ తాగి మందు తాగేవాళ్ళు, బాప్తీసం తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమైపోతున్నాయి ఇవన్నీ? దేవుడు ప్రతి దాన్ని ప్రేమించమనే చెప్పాడు కదా. ఈ కోళ్ళు తింటాం, మేకలు తింటాం, ఇవన్నీ ఎందుకు? ఒక పాపం చేసినట్టే కదా, వదిలేయచ్చు కదా. అవి తింటేనే బతకగలం, ఆకుకూరలు కాయగూరలు ఏం తింటే మనం బతకలేమండి.
ఆడవాళ్ళకి నగలు అలంకరణ ప్రియులు వాళ్ళు. నగలు, బొట్టు, గాజులు, చెవులు ఇవన్నీ చాలా పద్ధతి సాంప్రదాయాన్ని ఇచ్చే వస్తువులు ఆడవాళ్ళకి, ఒక గౌరవాన్ని ఇచ్చే వస్తువులు. అవి ఏమి వద్దు, పుట్టిన వాళ్ళని పుట్టినట్టుగానే ఉండాలి, సిగ్గు తెలియడానికి బట్టలు మాత్రమే వేసుకోవాలంటారు కదా. Okay, super. మరి అలాంటప్పుడు ఈ బ్యూటీ పార్లర్లు ఎందుకు, మేకప్లు ఎందుకు, రకరకాల సెంట్లు ఎందుకు, ఈ ఐవీల్స్ ఇవన్నీ ఎందుకండి? అవి కూడా మనం పుట్టినప్పుడు తెచ్చుకోలేదు కదా. ఈ సిగ్గు తెలియడానికి బట్టలు వేసుకుంటున్నాము, ఓకే వదిలేయచ్చు. ఈ నగలు, సారీ, ఈ ఐబ్రోస్, ఈ బ్యూటీ పార్లర్లు, మేకప్లు ఇవన్నీ ఎందుకు, అవసరం లేదు కదా. మన ఇంట్లో మన తండ్రి సంపాదన సపోజ్ రోజుకి ఈ టైంలోనే లెక్కేసుకుందాం. సపోజ్ రోజుకి 1000 రూపాయలు, అతని స్తోమతకు మించి మనం ఒక గిఫ్ట్ అడిగాం, ఒక బండి కానీ సంథింగ్ ఏదో మనకు నచ్చిన ఒక ఐటెం అడిగాం, ఇవ్వలేకపోయాడు. రెండోసారి అడిగాం, మూడోసారి అడిగాం, 4, 5 సార్లు అడిగాం. సో తను ఇవ్వలేకపోయాడు. మా నాన్న సంపాదన అంత అందట్లేదు అని అర్థం చేసుకుని ఆగిపోతాం కదా. అలాగే మనకి ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు తగ్గుతుందిలే అని ఆగుతాం కదా. ఈ మాత్రం దానికి మతం మార్చేసి ఇంకో గుడికి వెళ్ళాను, అక్కడ తగ్గిపోయింది, అందులో దేవుడు ఉన్నాడు, ఇందులో దేవుడు ఉన్నాడు. ఇంకా ఏ కాలంలో ఉన్నామని మనం? తగ్గేది ఎప్పుడైనా తగ్గుతుంది, ఎలా అయినా జరుగుతుంది. సో మనకు సావు ఆగట్లేదు కదా. మనం ఇక్కడి నుంచి అక్కడికి మతం మారి వెళ్ళిపోతే సావు ఆగుతుందా? చావకుండా ఉంటున్నామా? పిచ్చి అంటారా దీన్ని? నీకు మీ నాన్న హీరో అయితే నాకు మా నాన్న హీరో. ఎవరు ఫాదర్ వాళ్ళకి హీరో, ఎవరు అమ్మ వాళ్ళకి గాడ్, దేవుడు. ఒక రాజకీయ నాయకుడు ఎదగాలంటే ఇంకొక రాజకీయ నాయకుని తిట్టాలి. ఒక మతస్థుడు తనకు పేరు రావాలంటే ఇంకో మతం గురించి తప్పుగా మాట్లాడాలి. ఇది ప్రతి మతంలో అన్నింటిలోనూ ఉన్నదే. నేను ఇలాగే ఉండగలుగుతాను, నిష్టగా ఉండగలుగుతానంటే క్రిస్టియన్స్ పండించింది తినాలి, క్రిస్టియన్స్ చేసిన సాయమే తీసుకోవాలి, క్రిస్టియన్స్ చేసిన వైద్యమే అందాలి. ఇవన్నీ సారీ, ఇవన్నీ చాలామంది చెప్పేశారు, కొత్తగా పాతగా అనిపించవచ్చు, కానీ బట్ చెప్తున్నాను. అలా అనుకుంటే మనుషులు బ్రతకలేరు. హిందూ అయినా, క్రిస్టియన్స్ అయినా, ముస్లిం అయినా మనిషికి మనిషి సాయం చేయకుండా ఎవ్వడూ బతకలేడు. కానీ ఒక మనిషిని ఇంకొక మనిషి ద్వేషించి ఎదగడం అనేది చాలా తప్పు. మీరు అంత నిష్టగా ఉన్నప్పుడు మీకు ఇంక హిందూ సంప్రదాయాల గురించి అవసరం ఏముంది? మీ బైబిల్లో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే ఆ బైబిలే ఆ స్టోరీలు చెప్పుకుంటూ వాళ్ళకి వివరించవచ్చు కదా. అవి మానేసి 2 అక్షరాలు అందులో చదివి హిందువులు అక్కడికి వెళ్తారు, వాళ్ళు ఇది చేస్తారు, అది చేస్తారు, అది పాపం అలా అనుకుంటే మీరు చేసేదే పుణ్యం, మిగతా వాళ్ళు చేసేదంతా పాపం అనుకుంటే ఈ లోకంలో సగమంతా పాపమే వస్తుందని మీ ఉద్దేశం? చిన్న చిన్న లాజిక్లతో మతాలు మారిపోతున్నారు. అడిగింది ఇవ్వలేదు, అది రాలేదు, ఇది రాలేదు అని. నీ ఇంట్లో నీ తండ్రి అడిగింది ఇవ్వలేదని తండ్రిని మార్చగలుగుతున్నామా? మార్చలేం కదా. ఎవరినో నాన్న అని పిలవలేం కదా. ఇచ్చే వరకు ఎదురు చూస్తాం. ఒకటి అడుగుతాం, 2 సార్లు, 3 సార్లు. ఇచ్చాడా తీసుకుంటాం, లేదా మా నాన్నకంత ఓపిక లేదు, అంత స్తోమత లేదు అని దాన్ని ఇంక మర్చిపోతాం, పక్కన పెట్టేస్తాం. మొత్తం అలా అనుకోవచ్చు కదా. అరే నాకు జ్వరం వచ్చింది తగ్గలేదు, చర్చికి వెళ్ళాను తగ్గిపోయింది, లేదా ఇంకో గుడికి వెళ్ళాను తగ్గిపోయింది. పిచ్చి కదా. ఇంకా ఏ కాలంలో ఉన్నాం మనం అసలు, మనకు అర్థమవుతుందా? అడిగింది ఇవ్వలేమని తండ్రిని ఎలా మార్చలేము కదా, మతాన్ని కూడా అలా మార్చకుండా ఉండి ట్రై చేయొచ్చు కదా. నెక్స్ట్ ఏమవుద్దో చూసుకోవచ్చు కదా. అతి పురాతనంలో దొంగ స్వామిలు, రకరకాల మనుషులు ఉండేవారు.
వాళ్ళే బెటర్ ఏమో, కొంతమందిని కూడా మార్చలేకపోయేవారు. ఇప్పుడు మనిషికో రూపం, మనిషికో వేషధారణ చేసి జనాల్ని అల్లకల్లోలం చేస్తున్నారు. ఒక పాస్టర్ ఎదగాలి అంటే ఇంకో మతాన్ని తిట్టాలి, ఒక హిందూ తను బయటపడాలంటే ఇంకో మతాన్ని తిట్టాలి. ఇలా ఒకరిని ఒకరు ఉద్దేశించుకుని తిట్టుకుంటే తప్ప వాళ్ళు వాళ్ళు పైకి రాలేకపోతున్నారు. ఇదే సమాజం. మనుషుల్లో కలహాలు రేపడం, ఇంతకు మించి ఇది దేనికి ఉపయోగం లేదు. దేవుడు ఉన్నాడు, అది నీ ఇష్టం, నువ్వు కొలు, మొక్కు, తెల్లవార్లు ప్రార్థన చేసుకో, లేదా తెల్లవార్లు భజన చేసుకో, తప్పులేదు. కానీ వేరే మతాల మీద పడి వేడడం ఎందుకు? నీ వ్యాపారం నీకు బాగుందా? నీ డబ్బులు నీకు వస్తున్నాయా? చాలు. వేరే మతాన్ని తిట్టకపోతే నీకేమన్నా సంపాదన తగ్గుతుందా? నీ దగ్గరికి వచ్చే వాళ్ళు తగ్గిపోతున్నారా? చాలామంది పాస్టర్లు అంటుంటారు, అయ్యప్ప స్వామి అది చేశాడు, వెంకటేశ్వర స్వామి రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, రాముడు ఇలాంటి వాడు, శివుడు దాని వెనకాల పరిగెట్టాడు, దీని వెనకాల పరిగెట్టాడు, ఏవో చెప్తూ ఉంటారు. అస్సలు మీరంత నిష్ఠగా పాస్టర్గా ఉన్నప్పుడు మీకు హిందూ మతంలో ఇవన్నీ తెలుసుకోవాల్సినంత అవసరం ఏముంది? ఈ చదవాల్సిన అవసరం ఏముంది? లేదు కదా. చాలామంది చాలా సందర్భాల్లో చెప్పారు, మళ్ళీ నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. ఆయన అంటున్నాడు కదా ప్రసాదాలు తినము అని. ఒక దుకాణం తెరిచి ఫస్ట్ వాడు జల్లేది పసుపు నీళ్ళు, దేవుడి దగ్గర వెలిగించేది రెండు అగరపల్లలు. ఇవి లేని దుకాణాలు ఇప్పుడు ఎక్కడా లేవు. క్రిస్టియన్స్ పండించిందే తినాలి, క్రిస్టియన్స్ అమ్మిందే తినాలి, క్రిస్టియన్స్ వైద్యం అందాలి. మనకి ఏదైనా అవసరం వస్తే అది క్రిస్టియన్స్ దగ్గర నుంచే తీసుకోవాలనుకుంటే హిందువులు బతకలేరు, క్రిస్టియన్స్ బతకలేరు, ముస్లింలు బతకలేరు, అసలు మనిషి అన్నవాడే బ్రతకలేడు. మనిషికి మనిషి సాయం. సో ఈ మతాల పేరుతో, ఈ కులాల పేరుతో కొట్టి సచ్చేది తగ్గుద్ది తగ్గుద్ది అనుకునే కొద్దీ పెరుగుతుంది తప్ప ఎక్కడ ఎవడు కంట్రోల్ అవ్వట్లేదు. ఏమండి, మీరు చర్చికి వెళ్తున్నారు, మీకు అవసరమైంది ఒక క్రిస్టియన్స్ బైబిలే కదా, అందులో ఉన్న విషయాలు చెప్పుకోవచ్చు కదా. ఎందుకంటే మళ్ళీ హిందువుల గురించి చెప్పడం? అలాగే హిందువులకు కూడా చెప్తున్నాను, స్వామీజీలు ప్రవచనాలు చెప్పేటప్పుడు క్రిస్టియన్స్ని ఉద్దేశించి మాట్లాడడం ఇవన్నీ వేస్ట్ కదా, చెత్త. మనుషులు కలహాలు రేపడానికి తప్పించి ఇవి దేనికి ఉపయోగపడవు. మిమ్మల్ని మీరు హైలైట్ చేసుకోవడానికి తప్పితే దేనికి ఉపయోగపడవు. ఇవన్నీ వేస్ట్ కదా.